కర్బన ఉద్గారాల ఉత్పత్తిలో ప్రపంచంలో భారత్ మూడో స్థానంలో ఉందని, దీన్ని తగ్గించాల్సిన అవసరం ఉందని ప్రభుత్వ మాజీ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ మిశ్రా అన్నారు. సాంకేతికంగా ఎన్నో విప్లవాత్మక మార్పులు వస్తున్నాయని, దీన్ని ఉపయోగించుకొని గ్రీన్ ఎనర్జీని మరింత ఉత్పత్తి చేయాలని ఆయన అన్నారు. ఇన్ఫార్మా మార్కెట్ ఆధ్వర్యంలో రెన్యూఎక్స్ సదస్సు ఏర్పాటు చేశారు. దక్షిణ భారతదేశంలోని పలు సోలార్, పవన విద్యుత్ సంస్థలు, బ్యాటరీ ఉత్పత్తి సంస్థలు ఇందులో పాల్గొన్నాయి. రాబోయే ఆరేళ్లలో ఐదు వందల గిగావాట్ల సోలార్, పవన విద్యుత్ ఉత్పత్తి చేయాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుందని, ఇప్పటికే దాదాపు యాభై శాతం లక్ష్యానికి చేరువయ్యామని వక్తలు తెలిపారు.
రెన్యూవబుల్ ఎనర్జీలో భారత్ వర్ష్ ఫిఫ్త్ పొజిషన్లో ఉంది. మన ఎకానమీలో కూడా ఫిఫ్త్ పొజిషన్లో ఉన్నాం. కొన్ని సంవత్సరాల్లో మన థర్డ్ పొజిషన్లో వస్తాం. బట్ కార్బన్ ఎమిషన్స్ కూడా చూడాలి, ఎందుకంటే యుఎస్, చైనా తర్వాత కార్బన్ ఎమిషన్స్లో మనము థర్డ్ పొజిషన్లో ఉన్నాం. అదే తగ్గించాలి. రెన్యూవబుల్ ఎనర్జీలో పొజిషన్ పెరగాలి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా స్కీమ్స్, చాలా ఫైనాన్షియల్ ఇన్సెంటివ్స్ వస్తున్నాయి పాత పది సంవత్సరాల నుంచి. అదే కంపెనీస్కి గ్రీన్ హైడ్రోజన్ మిషన్ ఇయర్ వచ్చింది. దీనిలో సుమారుగా nineteen thousand crores Government of India has earmarked.